VS MEDIAకు స్వాగతం. దేశానికి వెన్నుముకైనా రైతన్నకు అండదండగా ఉండేందుకు రైతే రాజన్న నానుడి నిజం చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాగునీరు అందించే గోదావరి జలాలను సీతారామ ప్రాజెక్టు ద్వారా రైతుల సాగు కోసం గోదావరి జలాలను ఖమ్మం జిల్లాలో రైతులకు అందించేందుకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ప్రత్యేక చొరవతో ఖమ్మం జిల్లా రైతులకు సుమారు 1,20,000 ఎకరాలకు నీరందించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భద్రాద్రి జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు 3 పంపుహౌస్ల నుండి ఖమ్మం జిల్లా నాగార్జునసాగర్ ప్రాజెక్టు కెనాల్కు బుధవారం రాత్రి 10 గంటల సమయంలో గోదావరి జిల్లాలను విడుదల చేశారు. అశ్వరావుపేట మండలం కొత్తూరు, ములకలపల్లి మండలం పూసుగూడెం, కమలాపురం పంప్ హౌస్ల నుండి 1500 క్యూసెక్కుల గోదావరి జలాలను ఖమ్మం జిల్లాకు విడుదల చేశారు. 100 కిలోమీటర్ల ప్రయాణం చేస్తూ గోదావరి జలాలు ఖమ్మం జిల్లాను తాకాయి. ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమం నిర్వహించాలనుకున్నా గోదావరి జలాల రాక ఆలస్యం కావడం జరిగింది. రాత్రి 10 గంటలకు జూలూరుపాడు మండలం వినోభనగర్ కెనాల్కు గోదావరి జలాలు చేరుకోవడంతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల, వైరా, సత్తుపల్లి ఎమ్మెల్యేలు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల కలెక్టర్లు, భద్రాద్రి జిల్లా ఎస్పీ, ఇరిగేషన్ శాఖ అధికారులు, ఉమ్మడి జిల్లా రైతుల సమక్షంలో సీతారామ ప్రాజెక్టు ద్వారా భద్రాద్రి జిల్లా నుండి గోదావరి జలాలను ఖమ్మం జిల్లాకు విడుదల చేశారు. ఖమ్మం జిల్లాలోని నాగార్జునసాగర్ ప్రాజెక్టు 52 కిలోమీటర్ల రెగ్యులరిటీ వద్ద ఈ గోదావరి జలాలు కలవనున్నాయి. అక్కడి నుండి వైరా, సత్తుపల్లి, మధిర నియోజకవర్గ పరిధిలోని 1,20,000 ఎకరాలకు గోదావరి జలాలు సాగునీరు అందించే విధంగా ప్రణాళికను రూపొందించారు. భద్రాద్రి జిల్లాలోని ములకలపల్లి మండలం కమలాపురం గ్రావిటీ నుండి అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ, జూలూరుపాడు మీదుగా ఖమ్మం జిల్లాకు ఈ నీరు చేరుతుంది. ఖమ్మం, భద్రాద్రి మహబూబాద్ జిల్లాలోని 9.06 లక్షల ఎకరాలకు గోదావరి జలాలను అందించే ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీవ్ కెనాల్ ద్వారా 96 కోట్ల రూపాయల నిధులతో ఖమ్మం జిల్లాలోని సాగర్కు గోదావరి జలాల తరలించే విధంగా ప్రణాళిక ద్వారా కెనాల్ నిర్మాణం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముందుగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తాను వాగ్దానం చేసిన విధంగా గోదావరి జలాలతో ఖమ్మం జిల్లా రైతుల కాళ్లు కడుగుతానని చెప్పానని, అదేవిధంగా అది నెరవేర్చేందుకు గోదావరి జలాలను ఖమ్మం జిల్లాకు వచ్చేలా చేసుకున్నామని, ఎంతో అమూల్యమైన తమ భూమిని ఇతర రైతుల కోసం అందించిన రైతులకు ఎంతో రుణపడి ఉంటానని, తాను రాజకీయాల్లో మంత్రిగా చేసిన కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి వీరందరూ ప్రజల కోసం తాను అడిగిన అభివృద్ధి పనులను ఆలోచించకుండా శాంక్షన్ చేశారని, తాను రాజకీయాల్లో పదవిలో ఉన్నంతకాలం ప్రజల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా కెనాల్కు భూములు ఇచ్చిన రైతులను సన్మానించారు.
నాకు సమయం వచ్చినప్పుడల్లా, అవకాశం వచ్చినప్పుడల్లా పనిచేసే కలెక్టర్లు వస్తున్నారు. దానివల్ల ఈ జిల్లాలో జరిగిన ప్రతి కార్యక్రమంలో కూడా నా పాత్ర ఉండే అవకాశం వచ్చింది. అది దుమ్మగూడెం మండలంలో చేసినటువంటి ఆక్విడిక్ట్ తాలిపేరు మీద, అది ఆసియాలోకి వెళ్ళే పొడవైనటువంటి ఆక్విడిక్ట్. ఆ ప్రాజెక్ట్ కట్టి ఆగిపోతే 25,000 ఎకరాలకి ఆ రోజుల్లోనే ఆక్విడిక్ట్ నిర్మాణం చేసి నీళ్లు ఇచ్చాం. అదేవిధంగా మోడికుంట వాగు, పాలెం వాగు ప్రాజెక్టులు భద్రాచలానికి ఈ పక్క ఉన్నాయి కాబట్టి అటు ఎత్తిపోతల పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి అక్కడ కూడా ప్రగడపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఒకదాన్ని ప్లాన్ చేశాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఇరిగేషన్ మంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో ఈ జిల్లా పట్ల, ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టుల పట్ల ఆయన పూర్తిగా అవగాహన చేసుకొని నిన్న ఈరోజు ఢిల్లీలో ఉండటం మూలాన రాలేకపోయారు. ఆయన పూర్తి సహకారం ఉంది. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు రాత్రి చెప్తే పొద్దున్నే పైసలు ఇచ్చి, ఎందుకంటే నీళ్లు వదిలే ముందే మా ఎమ్మెల్యేలు డబ్బులు ఇచ్చే మేము వస్తామని చెప్పారు. కాబట్టి నీళ్లు అయితే వస్తాయి కానీ డబ్బులు వస్తాయో రావో అని చెప్పి భయంతో రాత్రి కూడా మాట్లాడి కలెక్టర్లు రాత్రి నిద్రపోకుండా ఆ యొక్క టోకెన్స్ పంపించి ఈరోజు 2 గంటల నుంచి 3 గంటల వరకు వాళ్ళు పైసలు వేశారు. అందుకని సంతృప్తిగా జ్వరం ఉన్నా కానీ మిమ్మల్ని కలవాలి, ఆ నీళ్లు మీరు కళ్ళారా చూడాలి. ఆ నీళ్లు ఇక్కడ నుంచి సుమారు 8 కిలోమీటర్లు అనుకుంటా ఈ కెనాల్. ఈ కెనాల్లో ఉన్నటువంటి రైతులు కూడా రేపు కలెక్టర్లు ఇద్దరు ఈ 100 కిలోమీటర్లు ఉన్నటువంటి మెయిన్ కెనాల్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ చేసే లోపులో ఎక్కడ వాగులుంటే, ఎక్కడ వంకలుంటే మారేళ్లపాడు లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి పినపాక నియోజకవర్గంలో ఇదే జూన్ కల్లా 35,000 ఎకరాలకి వెళ్ళేటటువంటి తుమ్మల చెరువు లిఫ్ట్కి అది కూడా నేను ప్రారంభోత్సవం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. సంవత్సరాలకు ఒకసారి సాగర్ నిండదు. కానీ నేను ఈ యొక్క వేదిక మీద నుంచి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ యొక్క లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి జూన్ నెలలోనే సీతారామ ద్వారా మీకు నాట్లు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన అడగగానే, ఆయనకు అవగాహన లేకపోయినా నేను చెప్పిన మాట మీద నమ్మకం ఉంచి ఓవరాల్గా అదే మీటింగ్లో ప్రభుత్వానికి ఆర్డర్ వేశారు. ఆర్డర్ ప్రకారంగా ఇవాళ ఇది నిర్మాణం చేసుకున్నాం. దీనివల్ల రేపు సత్తుపల్లి ట్రంక్ కూడా పూర్తి చేసుకుంటే అక్కడ 1 లక్ష ఎకరాలు మనకి సత్తుపల్లి ఏరియాలో వస్తుంది. ఇంకో నాలుగో పంప్ హౌస్ అశ్వారావుపేట, దమ్మపేట కూడా తయారవుతుంది అక్కడ. కాబట్టి ఈ జూలూరుపాడు టన్నెల్ అయ్యే లోపులోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పినపాక, అశ్వారావుపేట, వైరా, అదేవిధంగా సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలు 5-6 నియోజకవర్గాలకి ఈ యొక్క పూర్తయినటువంటి సీతారామాన్ని మనం వాడుకునే అవకాశం ఉంది. మీరు భూములు ఇచ్చినందుకు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఈ తుమ్మల మర్చిపోడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తాం. నేను బీజీ కొత్తూరులో ఫస్ట్ లిఫ్ట్కి శంకుస్థాపన చేసిన రోజున కూడా అక్కడ భూములు ఇచ్చిన రైతులకి కాళ్ళకి నమస్కారం చేశాను. అదేవిధంగా మీ కాళ్ళకు కూడా నేను నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మిమ్మల్ని చూసి కలెక్టర్ గారు 4000 ఎకరాలు కాలువల కోసం తీసుకోవాలి. భూములు ఇస్తేనే కాలువలు వస్తాయి, కాలువలు వస్తేనే నీళ్లు వస్తాయి. మీరు ఎవళ్ళు ఒక్కళ్ళు అడ్డం పెట్టినా కూడా ఆ పనులు శాశ్వతంగా ఆగిపోతాయి. ఈ ప్రాజెక్టులన్నీ ఆగిపోవటానికి భూసేకరణ వల్ల 10,000 కోట్లు అనుకున్నది 20,000 కోట్లు అవుతుంది. 20,000 కోట్లు అనుకున్నది 50,000 కోట్లు అవుతుంది. మేము మొదలుపెట్టే రోజున మీ భూమి ఖరీదు 2-3 లక్షలు ఉంది. ఆ రోజునే నేను ఆ ముఖ్యమంత్రి గారితో ఆ ప్రభుత్వంలో మాట్లాడి, గిరిజన రైతులు ఉంటారు, పోడు రైతులు ఉంటారు, పేద రైతులు ఉంటారు, అందరికీ 10 లక్షలు ఇద్దామండి అని చెప్పాం. ఆ రోజున ఆ ప్రభుత్వాన్ని ఒప్పించాం. 10 సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్టు మొదలుపెట్టాం.